నేను గిరడప్పల స్వామి, జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఇప్పుడు జరుగుతున్నటువంటి Uttarandhra ఎమ్మెల్సీ అభ్యర్థులైన శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు. మనం కూడా మద్దతు ఇవ్వాలి. ఆయన మహా నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్సీగా పనిచేస్తూ ఎమ్మెల్సీ హక్కుల గురించి పోరాడిన ఏకైక వ్యక్తి. టీచర్లు ఎలా, విద్యార్థుల ఎలా సమస్యలను తీర్చే వ్యక్తి. ప్రతి వ్యక్తి కూడా ఆయన క్లోజప్ నుండి ప్రతి వ్యక్తితో పరిచయాలు ఏర్పరచుకొని తను ఉన్నాను అని చెప్పి పోరాడిన ఒకే ఒక వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తి. ఆయన అప్పలదొర అల్లుడు గారు, మన మాజీ ఎంపీ భోగాపురం. ఆయన కుమార్తె ఒకే ఒక కుమార్తె. ఆయన అక్కడ వివాహం చేసుకొని అంత నిజాయితీగా ఉండి చాలా విషయాల్లో అప్పటి నుండి ఆయన పోరాటం చేస్తుండేవాడు. కాబట్టి మనం వేరేగా చెప్పక్కర్లేదు ఆయన నిజాయితీ పరిస్థితి గురించి. కాబట్టి మీరందరూ దయించి వీర మహిళలారా, విద్యార్థులారా, ప్రిన్సిపాల్స్ అయినా, టీచర్స్ అయినా, యూనివర్సిటీ లీడర్స్ అయినా అందరికీ నా యొక్క చేతులెత్తుకొని నమస్తే చేస్తున్నాను. మీరు మీ ప్రాథమిక ఓటుని 7వ నంబర్ గుర్తుపై వేసి ఆయన్ని అత్యధిక మెజారిటీతో మీరు గెలిపిస్తారని మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. జై జనసేన, జై కూటమి.